దేశంలో అతి పురాతనమైన రవాణా వ్యవస్థ భారతీయ రైల్వేలు. బ్రిటిష్ కాలంలో శతాబ్దాల క్రితం ప్రారంభమైన రైల్వేలు ఇప్పుడు దేశంలో అతిపెద్ద రవాణా వ్యవస్థగా మారాయి. ప్రయాణికులు మాత్రమే కాకుండా సరుకు రవాణాను కూడా అతి తక్కువ ధరలో గమ్యస్థానాలు చేర్చేందుకు భారతీయ రైల్వేలు ఎంతో ఉపయోగపడుతున్నాయి. గతంలో ఆవిరి ఇంజిన్లు, డీజిల్ ఇంజిన్లతో రైల్వేలను నడపగా రోజురోజుకు పెరుగుతున్న టెక్నాలజీకి అనుగుణంగా విద్యుత్ రైళ్లు అందుబాటులోకి వచ్చాయి. అయితే ఇప్పుడు హైడ్రోజన్తో నడిచే రైలు కూడా దేశంలో పట్టాలెక్కేందుకు రెడీగా ఉంది. హైడ్రోజన్తో నడిచే మొట్టమొదటి రైలును మార్చి ముప్పై ఒకటవ తేదీన ప్రారంభించేందుకు భారతీయ రైల్వేలు సన్నాహాలు చేస్తున్నాయి. మార్చి ముప్పై ఒకటవ తేదీన హర్యానాలోని జింద్ నుంచి సోనిపట్ మార్గంలో దేశంలోని తొలి హైడ్రోజన్ రైలు పరుగులు తీయనున్నట్లు సమాచారం. రీసెర్చ్ డిజైన్ స్టాండర్డ్ సంస్థ ఈ భారతదేశపు మొట్టమొదటి హైడ్రోజన్ పవర్తో నడిచే రైలును రూపొందించింది. జింద్ సోనీపట్ మధ్య తొంభై కిలోమీటర్ల మార్గంలో ఈ హైడ్రోజన్ రైలు పరుగులు పెట్టనుంది. ఇక ఆ తరువాత దేశవ్యాప్తంగా ముప్పై ఐదు హైడ్రోజన్ రైళ్లను అందుబాటులోకి తీసుకురావాలని రైల్వే శాఖ ఇప్పటికే ప్రణాళికలు చేసింది. డీజిల్, కరెంటు కాకుండా హైడ్రోజన్తో నడపనున్న ఈ రైలుతో పర్యావరణానికి ఎలాంటి హాని జరగదని చెబుతున్నారు. హైడ్రోజన్ రైలు నీటితో నడుస్తుంది. హైడ్రోజన్, ఆక్సిజన్లు విద్యుత్ను ఉత్పత్తి చేసి వాటి ద్వారా నీటి ఆవిరిని విడుదల చేసే టెక్నాలజీని ఉపయోగించారు. నలభై వేల లీటర్ల నీటిని ఈ హైడ్రోజన్ రైలు ఉపయోగించుకుంటుంది. ఈ హైడ్రోజన్ రైలు గంటకు గరిష్టంగా నూట నలభై కిలోమీటర్ల వేగంతో పరుగులు తీస్తోందట. రైలు నుంచి వచ్చే శబ్దం కూడా చాలా తక్కువగా ఉంటుందట. ఒకసారి ఫ్యూయల్ ట్యాంక్ నింపితే వెయ్యి కిలోమీటర్ల వరకు ప్రయాణిస్తుంది. హైడ్రోజన్ రైలులో హైడ్రోజన్ సిలిండర్లను ఉంచేందుకు మూడు ప్రత్యేక కోచ్లు ఉంటాయని రైల్వే వర్గాల సమాచారం. ఇంటిగ్రేటెడ్ ఫ్యూయల్ సెల్ కన్వర్టర్లు, ఎయిర్ రిజర్వాయర్ల కోసం మూడు స్పెషల్ కోచ్లు ఉంటాయి. హైడ్రోజన్ ఫర్ హెరిటేజ్ ఇన్నోవేషన్ కింద ముప్పై ఐదు హైడ్రోజన్ పవర్తో నడిచే రైళ్లను నడపాలని భారతీయ రైల్వే భావిస్తోంది. ఇక ఒక్కో హైడ్రోజన్ రైలుకు దాదాపు ఎనభై కోట్లు ఖర్చు కానుంది. వారసత్వ ప్రదేశాలు, కొండ ప్రాంతాల మార్గాల్లో ఈ హైడ్రోజన్ రైళ్లను నడపాలని రైల్వే శాఖ యోచిస్తోంది. ఇక గ్రౌండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం అదనంగా డెబ్బై కోట్ల వరకు ఖర్చు అవుతోందని అంచనా వేస్తున్నారు. హైడ్రోజన్ రైళ్లతో అనేక లాభాలు ఉన్నాయని చెబుతున్నారు. వీటి నుంచి అసలు కర్బన ఉద్గారాలు ఉత్పన్నం కావట. ఎక్కువ సామర్థ్యం, దీర్ఘకాలిక ఖర్చు ఆదా, శబ్ద కాలుష్యం తగ్గనుంది. ఉత్తర రైల్వేలోను జింద్ సోనీపట్ మార్గంలో ఈ ఆపరేషన్ కోసం అవసరమైన గ్రౌండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్తో పాటు ఇప్పటికే ఉన్న డీజిల్ ఎలక్ట్రికల్ మల్టిపుల్ యూనిట్ ర్యాక్పై హైడ్రోజన్ ఫ్యూయల్ సెల్ను రెట్రోఫిట్ చేసేందుకు రైల్వే శాఖ నూట పదకొండు పాయింట్ ఎనిమిది మూడు కోట్లతో పైలట్ ప్రాజెక్టును చేపట్టింది.